అవకాశం ఇది. ఎవ్వరూ అటు ఇటు చూడకండి. కాసేపు పిల్లల్ని కూడా మర్చిపోండి. మీ బైబిల్స్ పక్కన పెట్టేయండి. ఇది నీ సొంతగా నీ జీవితము ప్రభువుకు సమర్పించుకోవాల్సిన సమయము. ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేరు మనకు సంబంధం లేదండి. ఇక్కడున్న ఎవ్వరు మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళరు. దేవదేవునితో నీకున్న సహవాసము నిన్ను దేవుని రాజ్యంలోకి తీసుకొని వెళ్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో నా నామములో అక్కడ నేను ఉంటానని ఆయన చెప్పాడు. ఇక్కడ ఇంతమంది చేరాము, ఆయన మన మధ్యలో ఉన్నాడు. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు, ఆయన అబద్ధాలు చెప్పేవాడు కాదు. ఆయన పరలోక సైన్య సమూహముతో మన మధ్యలోకి దిగి వచ్చిన దేవుడు. ఈరోజు ఒక ఒప్పందముతో ఇక్కడి నుంచి వెళ్దాం. వచ్చిన రీతిగా మనం వెళ్ళకూడదు. దేవునితో ఒక మంచి ఒప్పందం చేసుకుందామయ్యా, నేను వాక్యాన్ని అనుసరిస్తాను ప్రభువా, విని వదిలేయను తండ్రి. వాక్యము విన్నవారు మేలు పొందుకుంటారని నేను నేర్చుకున్నానయ్యా. నేను వాక్యాన్ని అనుసరిస్తాను ప్రభువా అని ఒప్పందం చేసుకుందాం. నా చుట్టాలకు నేను వాక్యాన్ని ప్రకటిస్తాను ప్రభువా, నా స్నేహితులకు వాక్యాన్ని ప్రకటిస్తానయ్యా. నేను ఏ ప్రాంతంలో ఉన్నానో నా చుట్టుపక్కల వారందరికీ సువార్తను ప్రకటిస్తాను. నాకు తెలిసిందే ప్రకటిస్తాను ప్రభువా. అటు ధైర్యం నాకు దయచేయని అడుగుదామా? అయ్యా, ఇన్ని రోజులు నీ సేవ చేస్తూ, నీ సన్నిధిలో పని చేస్తూ సనుక్కుంటా ఉన్నానయ్యా, గునుక్కుంటా ఉన్నానయ్యా. ఎవ్వరూ మెచ్చుకోవట్లేరు, ఎవ్వరూ ఘనపరచట్లేదు, ఎవ్వరూ బహుమానం ఇవ్వట్లేరని బాధపడతా ఉన్నానయ్యా. ఈరోజు నేర్చుకున్నానయ్యా, ఎవ్వరు చూసినా చూడకపోయినా, ఎవ్వరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా నువ్వు చూస్తూ ఉన్న దేవుడవయ్యా. నా కోసము బహుమానము సిద్ధపరుస్తున్న దేవుడవయ్యా. నా తరతరములను ఆశీర్వదించాలని నువ్వు ఆశపడుతున్న దేవుడు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఇంట్లో ఏ పని చేసినా, ఆఫీస్లో ఏ పని చేసినా, సంఘంలో ఏ పని చేసినా నీ కోసం నేను చేస్తానయ్యా. సగం సగం చేయనయ్యా, గునుక్కుంటూ చేయనయ్యా, కృతజ్ఞత పూర్వకంగా చేస్తాను ప్రభువా. నన్ను దీవించు అని అడుగుదాం.
అయ్యా, నాలో వాక్యం లేనందుకు కట్టులేక తిరుగుతూ ఉన్నానేమో. నా పిల్లలను వాక్యంలో పెంచక కట్లు లేక వాళ్ళు జీవిస్తూ ఉన్నారేమో, ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారేమో. నా పిల్లలను నేను సరిచేయాలయ్యా. మొక్కగా ఉన్నప్పుడే నీ వాక్యము వాళ్ళ హృదయంలో నాటుతానయ్యా.